కోర్టు మూవీ చిన్న బడ్జెట్ తో రిలీజ్ అయ్యి ఎంత పెద్ద హిట్ కొట్టిందో మనందరికీ తెలిసిందే. కంటెంట్ ఉంటే చాలు సినిమాలను హిట్ చేస్తాం అని నిరూపించారు మరోసారి అభిమానులు. అయితే ఈ వీడియోలో మనం కోర్టు మూవీలో జాబిల్లి పాత్రలో నటించిన బేబీ శ్రీదేవి గురించి తెలుసుకుందాం. శ్రీదేవి కాకినాడలో జన్మించింది. శ్రీదేవికి ఒక అక్క. శ్రీదేవికి తన అక్కకు మధ్య పదకొండు సంవత్సరాల గ్యాప్ ఉంది. అయితే శ్రీదేవి తల్లిదండ్రులు తన చిన్న వయసులోనే విడిపోయారు. తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారి. అయితే శ్రీదేవి తల్లిదండ్రులు విడిపోయినా చిన్నప్పుడు పదమూడు సంవత్సరాలు వచ్చేదాకా తండ్రి దగ్గర, నాయనమ్మ దగ్గర పెరిగింది. ఆ తర్వాత తల్లి దగ్గర పెరుగుతుంది శ్రీదేవి. అయినప్పటికీ తన తండ్రి కూడా తనను చాలా ప్రేమగా చూసుకుంటారు. ప్రస్తుతానికి మన baby Sridevi inter second year చదువుతుంది. మరి యాక్టింగ్ లోకి ఎలా వచ్చింది, అసలు కోర్టు మూవీలో ఆఫర్ ఎలా వచ్చిందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ లో డబ్ స్మాష్ చేసేదంట మన బేబీ శ్రీదేవి. వాళ్ళ అక్క ఎంతో ఎంకరేజ్ చేసేదంట. వాళ్ళ అక్కతో కలిసి శివగామి గెటప్ లో ఫస్ట్ డబ్ స్మాష్ చేసిందట శ్రీదేవి. అప్పటి నుంచి యాక్టింగ్ పైన ఇంట్రెస్ట్ పెరిగిందట. తర్వాత ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేసింది. ఇక మొట్టమొదటిసారిగా నాగార్జునతో కలిసి బంగారాజు సినిమాలో నటించింది. తర్వాత గుజ్జారి గుజ్జారి అనే సాంగ్ లో అమర్దీప్ తో కలిసి శ్రీదేవి తన టెన్త్ క్లాస్ లో ఈ ఫోక్ సాంగ్ లో నటించింది. ఆ సాంగ్ కి మంచి క్రేజ్ అయితే వచ్చింది. తర్వాత వైష్ణవ్ తేజ్ హీరోగా నటించిన ఆదికేశవ సినిమాలో సుమన్ గారి పక్కన ఒక పాత్ర చేసింది శ్రీదేవి. ఇక తనను అందరూ కూడా లావణ్య త్రిపాఠిలా ఉంటావని అంటుంటారు. మనకు కూడా కోర్టు మూవీలో కొన్ని సీన్స్, ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అయిన వీడియోలు చూస్తే లావణ్య త్రిపాఠిలానే అనిపిస్తుంది. తన ఫేవరెట్ హీరో పవన్ కళ్యాణ్ అని చెప్పింది శ్రీదేవి. వెంకటేష్ గారి ఇంట్లో ఇల్లాలు, వంటింట్లో ప్రియురాలు, రజనీకాంత్ నటించిన చంద్రముఖి సినిమాలు చాలా సార్లు చూసిందంట. ఆ మూవీస్ ఎప్పుడు చూసినా బోర్ కొట్టవట. శ్రీదేవి షార్ట్ ఫిలిమ్స్ లో యాక్ట్ చేసేటప్పుడు ఒక రైటర్ తనను బేబీ శ్రీదేవి అని ముద్దుగా పిలిచేవాడట. ఇంకా అప్పటి నుంచి తన నేమ్ బేబీ శ్రీదేవిగానే పడిపోయిందట. శ్రీదేవి టెన్త్ క్లాస్ వరకు శ్రీ చైతన్య స్కూల్లో చదివింది. ఇక కోర్టు మూవీ తర్వాత వరుస అవకాశాలు క్యూ కడుతున్నాయి. హరీష్ శంకర్, గోపిచంద్ మలినేని లాంటి పెద్ద పెద్ద దర్శకులు ఇన్స్టాగ్రామ్ లో శ్రీదేవి రీల్స్ చూసి పొగిడారట. ఈ పొగడ్తలు ఎంతో ప్రత్యేకమని చెప్పుకొచ్చింది. తర్వాత రామ్ జగదీష్ గారి ఫ్రెండ్ యువరాజ్ అనేట ఆయన శ్రీదేవి యాక్టింగ్ ఇన్స్టా రీల్స్ లో చూసి, అలాగే షార్ట్ ఫిలిం సాంగ్ లో కూడా చూసి ఈ అమ్మాయి చాలా బాగా యాక్ట్ చేస్తుంది, కోర్టు మూవీలో ఒక్కసారి ఆడిషన్ తీసుకోండి అని రిఫర్ చేశాడట. ఆ తర్వాత ఆడిషన్స్ లో కోర్టు మూవీలో జాబిల్లి క్యారెక్టర్ కి ఓకే చేశారు. అలా అవకాశం వచ్చింది. ప్రముఖ రైటర్ కోన వెంకట్ మనందరికీ తెలిసిందే. అయితే కోన వెంకట్ గారు శ్రీదేవికి దూరపు బంధువట. ఇంకా ప్రతిదీ కూడా ఆయన అడిగే చేస్తారని తెలిసింది. ఇక ఇది శ్రీదేవి బయోగ్రఫీ. భవిష్యత్తులో శ్రీదేవి మరిన్ని అవకాశాలు అందుకొని పెద్ద పెద్ద సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.